Hi, good evening friends, all of you. How are you? I am good. All of fine. ఎక్కువగా ఇంగ్లీష్ మాట్లాడుతుంటే తప్పులు అనేవి వస్తుంటాయి. ఎందుకంటే మన వాడుక భాష అనేది తెలుగు కాబట్టి తెలుగుని మాట్లాడుకుందాం. అందరూ బాగున్నారా? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నా. నేను బాగానే ఉన్నాను. అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. నేను యూట్యూబ్లో లైవ్ని ప్రారంభించాలని రేపటి రోజు నుంచి ప్రారంభించాలని అనుకున్నాను. అది ఒక వీడియో చేసి దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. నన్ను క్షమిస్తారని కోరుకుని ఒక విషయం చెప్పబోతున్నా. యూట్యూబ్ లైవ్ని మరికొన్ని రోజులు వాయిదా వేయడం జరిగింది. ఎందుకనగా నా ఆరోగ్య పరిస్థితి కొంచెం బాగాలేదు. అదేవిధంగా డ్యూటీ బిజీగా ఉండటం వల్ల నేను లైవ్ని చేయలేకపోతున్నాను. అదేవిధంగా యూట్యూబ్లో నా ఛానల్ యందు సమస్య కూడా ఉంది. లైవ్ని చేస్తుంటే ఆ లైవ్ అనేది షేర్ కావటం లేదు. ఇటువంటివి చిన్న చిన్న అవాంతరాలు ఉండటం వల్ల లైవ్ని చేయలేకపోతున్నాను. రేపటి నుంచి చెప్పబోయే క్లాసులను కూడా మరికొన్ని రోజులు వాయిదా వేయడం జరిగింది. అందరూ నా యూట్యూబ్ ఫ్యామిలీస్, నా సబ్స్క్రైబర్స్ అందరూ నన్ను క్షమిస్తారని కోరుకుంటూ మీలో ఒకటిగా నన్ను ఇంకా ఇంకా సపోర్ట్ చేసి ముందుకు తీసుకువెళ్తారని కోరుకుంటున్నా. అందరూ భోజనం చేశారా? ఏదైనా చెప్పాలి అని అనుకుంటే కామెంట్ రూపంలో, ఈ వీడియో కింద కామెంట్ రూపంలో మీ సందేహాన్ని పంపించండి. నాకు మీ సపోర్ట్ ఉంటే కానీ నేను ఇంకా ముందుకు వెళ్ళాలి అని ఆలోచన ఉంటుంది. మీ సపోర్ట్ లేనిదే నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేను.
యూట్యూబ్లో నా లైవ్ ప్రాబ్లం ఉన్నందువలన వీడియో రూపంలో పోస్ట్ చేస్తున్నా. సరే, అందరికీ నిద్రపోతున్న వారికి good night, happy sleep dreams, bye bye. ఇట్లు మీ Village boy ganesh. నన్ను ఆదరించి సబ్స్క్రైబ్ చేసి మరికొంతమందికి, మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీస్కి, మీ యొక్క అదే నా యొక్క కుటుంబ సభ్యులు అందరూ అని నేను తలుచుకుంటున్నా. మీరు కూడా నన్ను మీలో ఒకటిగా అనుకుంటే నన్ను సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరికి కోరుచున్నా. ఉంటాను. ఇట్లు మీ గణేష్.